Celebrities అంతా క్రికెట్ ఆడడానికి ఇక్కడికి వస్తున్నారు. మీ అందరికీ తెలుసు, మనకి సెలబ్రిటీస్ క్రికెట్ ఆడడం అనేది ఇది కొత్త ఏం కాదు, రకరకాల ఫార్మెట్లో రెగ్యులర్గా ఆడుతూనే ఉన్నారు. కానీ ఈరోజు ఒక గొప్ప విషయం ఏంటంటే ఇంతవరకు ఆడని ఒక కొత్త ఫార్మెట్ని ఈ స్టార్టోస్ టైటెండ్ అనే గ్రౌండ్లో Celebrity Super Seven Cricket League పేరిట బృహస్పతి టెక్నాలజీస్ మేనేజింగ్ డైరెక్టర్ రాజశేఖర్ గారు ఆయన ముందుండి మా సెలబ్రిటీస్ అందరినీ, ఓకే మీరు డెఫినెట్గా మీరు కేవలం టీవీలోనే కాదు బయట కూడా మీరు మీ ఫిట్నెస్ కానీ మీకు రకరకాల ఏవైతే మీ ఇంట్రెస్ట్లు ఉన్నాయో అవన్నీ కూడా మేము పూర్తి చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. అందుకని you just come out. అంటే మీరు పొద్దున ఏడు గంటలకు వెళ్తారు లొకేషన్కి, మీరు డే లాంగ్ వర్క్ చేస్తారు, మీకు రిక్రియేషన్ అవసరం. ప్లస్ మిమ్మల్ని మేము చూసి ఆనందిస్తూ ఉంటాం సీరియల్స్లో కానీ సినిమాల్లో కానీ, బట్ మీకు కూడా రిక్రియేషన్ ఫిట్నెస్ రెండు కావాలంటే మీరు ఇష్టపడే ఒక గేమ్, మీరందరూ క్రికెట్ అంటే బాగా ఇష్టమని విన్నాను కాబట్టి ఈ Celebrity Super Seven అనే కాన్సెప్ట్తో ఈ గేమ్ని ఇక్కడ లాంచ్ చేయడానికి ఆల్రెడీ లీగ్ స్టార్ట్ అయింది. ఈరోజు సెమీఫైనల్స్, ఫైనల్స్ ఈ మ్యాచ్లు జరగబోతున్నాయి. సెమీఫైనల్స్ ఫైనల్స్లో ఎవరు విన్ అవుతారో మాకైతే తెలియదు, కానీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే దీంట్లో ఏడు ఓవర్లే, అంటే చాలా చిన్న క్రికెట్. మీరు ఇటు తిరిగి ఇటు తిరిగేటప్పటికి అయిపోద్ది, అంటే ఒక ఎపిసోడ్ లాగానే ఉంటుంది. సో ఏడు ఓవర్ల మ్యాచ్, ఏడు ఓవర్ల మ్యాచ్ బోత్ సైడ్స్ అనుకోండి. అయితే దీంట్లో ఇంకో ఫన్ ఏంటంటే ఒకటి జాక్పాట్ ఓవర్ ఉంటుంది. ఆ ఓవర్లో ఎన్ని రన్స్ కొడితే ఆ ఓవరు డబల్ స్కోర్ అవుతుంది. అంటే బోత్ సైడ్స్ కూడా, ఎవరి సైడ్ అయినా కూడా విన్నింగ్ అనేది లాస్ట్ బాల్ వరకు నువ్వా నేనా అన్నట్టు సాగే ఈ ఆట. ఈరోజు దాదాపు ముప్పై మంది సెలబ్రిటీస్ ఇక్కడికి వస్తున్నారు. అలాగే వీళ్లతో పాటు రెగ్యులర్గా సీరియల్స్లో హీరోయిన్స్గా యాక్ట్ చేసిన చాలామంది వాళ్ళందరూ కూడా టీమ్ ఐకన్స్గా వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి, వీళ్లతో పాటు ఉత్సాహంగా పాల్గొనడానికి ఈ ఈవెంట్కి ఈరోజు ఇక్కడికి వస్తున్నారు. ఇదంతా కూడా మీరందరూ చూడబోతున్నారు, చూస్తారు కూడా. భవిష్యత్తులో దీన్ని ఒక ఐపీఎల్ రేంజ్లో అని ఎందుకు అంటున్నానంటే, సెలబ్రిటీస్ అందరూ కూడా టెలివిజన్లో యాక్ట్ చేసే అందరూ కూడా టెలివిజన్ సీరియల్స్ వచ్చినప్పుడే అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. అడ్వర్టైజ్మెంట్స్ వచ్చినాయి అంటేనే దానికి ఒక బ్రాండింగ్ ఉన్నట్టు, దానికి ఒక రేటింగ్ ఉన్నట్టు. ఆ రేటింగ్లో బ్రాండింగ్ ఉంది కాబట్టి సపోజ్ ప్రేమ ఎంత మధురం సీరియల్లో శ్రీరామ్ గారు ఉన్నారు. శ్రీరామ్ గారి సీరియల్కి డెఫినెట్గా కొంత బ్రాండింగ్ ఉంది, కొన్ని యాడ్స్ ఉన్నాయి, కొంతమంది ఇన్ఫిలిమ్ బ్రాండింగ్ కోరుకోవచ్చు, అంటే దాంట్లో కావాలి, లేకపోతే శ్రీరామ్ గారు మా కంపెనీకి కావాలి, అట్లాంటి వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా ఇది ఒక ఛాన్స్ అవుతుంది. ఎందుకంటే మీరు ఇట్లాంటివి జరిగినప్పుడు రేపు ఆక్షన్ ఉన్నప్పుడు బయట ఓపెన్గా ఎవరైనా వచ్చి దాంట్లో బిడ్ చేసుకుని they can buy a player, they can buy a team, అట్లాంటివన్నీ కూడా ఛాన్స్ ఉంది. కాబట్టి ఇది ఒక మంచి ఫార్మెట్. డెఫినెట్గా బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో బ్రాండ్ విజిబిలిటీ కోరుకునే వాళ్ళు, ఎందుకంటే డెఫినెట్గా ఇది ఒక కొత్త ఫార్మెట్ కాబట్టి ఈ అవకాశాన్ని అందరు తీసుకుంటారు, తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. డెఫినెట్గా we have about ఒక యాభై మంది సెలబ్రిటీస్ అవైలబుల్గా ఉన్నారు. వీళ్ళని మీ మీ కంపెనీస్కి, మీ మీ బ్రాండ్స్కి, మీ మీ ప్రమోషన్స్కి ఇవి ఎక్కడైతే మీకు అవసరమో అక్కడ తీసుకోండి. But this game is going to be completely entertainment one. ఇది పూర్తిగా మీరు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే మీరు టీవీల్లో చూసిన ఆర్టిస్టులు వేరు, అదే ఆర్టిస్ట్ ఇక్కడ పర్ఫార్మెన్స్, ఇక్కడ రియల్ పర్ఫార్మెన్స్. అంటే వాళ్ళని మీరు టీవీల్లో ఒక యాక్టర్ క్యారెక్టర్లో చూశారు. అంటే కొంతమంది చూడడానికి మామూలుగా ఉన్న అక్కడ విలన్గా చేసి ఉండొచ్చు, అక్కడ హీరోగా చేసి ఉండొచ్చు, అక్కడ సాఫ్ట్ క్యారెక్టర్లో చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడికి వస్తే మాత్రం నువ్వా నేనా అంటూ పోటీ పడే ఒక గేమ్ మాత్రం ఇక్కడ జరగబోతుంది Celebrity Super seven పేరిట. So this is Lohit Kumar, thank you. This is Sriram, is Karthik. Karthik in fact ఈ గేమ్ని యాక్చువల్గా ఈ సూపర్ సెవెన్ డిజైన్ చేసింది Karthik and Praveen, they both are here. And because of Rajasekhar garu we are here. ఎందుకంటే ఏదైనా ఒకటి ఇంత పెద్ద ఎత్తున జరగాలంటే మాకు వెనకాల పెద్ద సపోర్ట్ ఉండాలి. ఇంతకు ముందు కూడా మేము ఇట్లాంటివి చేసినప్పుడు చాలామంది సపోర్ట్ చేశారు, కానీ కొంతమంది కొంత దూరమే వచ్చారు, రైలు కొద్ది దూరమే వెళ్ళి ఆ స్టేషన్లో ఆగింది. అట్లాంటిది కాకుండా ఈ రైలు జీవితకాలం ప్రయాణం చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఆయన కూడా అదే హామీ ఇచ్చున్నారు. సో నందకిషోర్, నందకిషోర్ మీకు తెలుసు ఎంత ప్రామిసింగ్ యాక్టరో అంతే ప్రామిసింగ్ క్రికెటర్ కూడా. ఎందుకంటే ఆర్టిస్ట్గా ఆన్ లొకేషన్కి వస్తే ఆర్టిస్ట్, లొకేషన్ నుంచి బయటకు వస్తే is a cricketer. He plays for C C L. సీసీఎల్లో కూడా రెగ్యులర్గా ఆడాడతాను.
So ఈ because of him he ఇప్పుడు అందరూ సెలబ్రిటీస్ అందరూ క్రికెట్ అనేది ఒక మానియాలాగా పట్టుకున్నారంటే దాన్ని వీళ్ళిద్దరు పట్టుకోవడం, సో దాన్ని మేము పట్టుకోవడం, సో వీలైనంత మటుకు ఎక్కువ మంది నేను బయట ఫ్రెండ్స్కి అందరికీ పరిచయం చేయడంతో ఇలా ముందుకెళ్తుంది. Thank you so much, thank you.
Good evening all. ఈ Celebrity Cricket League అనేది బేసిక్గా ఈ సూపర్ సెవెన్ అనేది ఒక కొత్త format, especially designed for complete entertainment and ఒక రకమైన ప్లే ఎంతూజియాజం అనేది, ఆ ఎంతూజియాస్టిక్ నేచర్ ప్రతి ఒక్కళ్ళు క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో ఇది కొత్త ఫార్మాట్ ఒకటి డిజైన్ చేయడం జరిగింది. And this will be like a definitely a new format compare to existing teams. Existing cricket ఏదైతే ఉందో దాంతోపాటు ప్రతి దాంట్లో కూడా like will have a very good entertainment అనమాట. అండ్ దీంట్లో క- లోహిత్ గారు చెప్పినట్టు we're going to have this like a regular event, not this ఈ ఒక్క ఫైనల్ అయిపోయాక ఇదేదో కంప్లీట్ చేయడం కాదు. We have a long term plans to take it forward. Like every year we have a leagues, seasons. ప్రతి పర్సన్ని లైక్ మ్యాక్సిమం ఒకళ్ళు ఇద్దరు స్టార్స్ అక్కడక్కడ కనబడితే చూసి వావ్ అనుకుంటాం మనం. అటువంటిది ఇంతమంది ఒక యాభై అరవై మంది స్టార్స్ ఒకేసారి like they come to a single place and they are playing cricket. First నేను ఈ సూపర్ సెవెన్ క్రికెట్ అన్నప్పుడు లోహిత్ గారు చెప్పినప్పుడు నాకు ఒక ఫీలింగ్ ఏముందంటే వీళ్ళు ఏదో like they they'll do complete entertainment అనుకున్నా. But once when I saw their playing, like it's simply super. ఒక ప్రొఫెషనల్ ప్లేయర్ ఎలా ప్లే చేస్తాడో అంతకన్నా చాలా బాగా like everyone involved and they are doing a very good play. So నన్ను కూడా దీంట్లో పార్ట్ చేసినందుకు I'm very thankful to Lohit గారు, నందకిషోర్ గారు, శ్రీరామ్ గారు and Karthik and Praveen. Like really it's a team work. అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క యాక్టివిటీ తీసుకుని they took this to a next level. బేసిక్గా ఫస్ట్ మేము అనుకున్నది వేరు, ఇప్పుడు ఇది జరుగుతున్న ఫార్మాట్ అనేది like really it's going in a big way. So once again really very thanks to all my co team members. Like డెఫినెట్గా ఇది ఫర్దర్గా మేము కంటిన్యూ చేస్తాము అండ్ మా ఇన్వాల్వ్మెంట్ అనేది డెఫినెట్గా ఈ సూపర్ సిక్స్లో ఉంటుంది. Thank you, thank you very much.
Hi, good evening all. Thank you Rajasekhar గారు, కార్తిక్ గారు, ప్రవీణ్. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ని వీళ్ళు ముందుకు రాకపోతే ఇది స్టార్ట్ అయ్యేది కాదు. మేము అటు ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి క్రికెట్ ఆడుతున్నాం. కొన్నిసార్లు ఏంటంటే లైవ్ కూడా టెలికాస్ట్ అయింది ఈటీవీలో. ఇప్పుడు అందరూ ఏమైపోయారంటే ఇప్పుడు ఫిఫ్టీ ఓవర్స్ మనం మ్యాచ్ ఆడే వాళ్ళం, ఇప్పుడు ట్వంటీ ఓవర్స్కి వచ్చినప్పుడు ఫిఫ్టీ ఓవర్స్ బోర్ అయిపోయింది. సో ఇప్పుడు ట్వంటీ ఓవర్స్ కన్నా కన్నా ఇంకేమీ దీన్ని తగ్గించి ఆడచ్చు అని అనుకుంటే వీళ్ళు కొత్తగా సూపర్ సెవెన్ అని ఒక సెవెన్ ఓవర్స్తో ఒక మ్యాచ్ అంటే ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ మ్యాచ్. సెవెన్ అవర్స్లో ఏం జరుగుతుంది అనేది ఒక ఇంట్రెస్టింగ్ మ్యాచ్. సో మాకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక ఏంటంటే ఇది వీక్లీ ఒక ఎపిసోడ్ లాగా టెలికాస్ట్ చేయాలని. లాస్ట్ టైం కూడా చాలా మేము ఛానల్స్కి అప్రోచ్ అయినప్పుడు అంతసేపు అంటే త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అనేది ఎంత సస్టైనబిలిటీ ఉంటుందా లేదని ఒక చిన్న డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు ఛానల్స్ వాళ్ళు. ఇప్పుడు కనుక ఈ ప్రాజెక్ట్ మేము చెప్తే ఇమీడియట్గా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. లాస్ట్ ఇయర్ అనుకుంటా మేము మ్యాట్రిక్స్ ప్రసాద్ గారిని కలిసి చెప్పినప్పుడు కూడా ఆయన చాలా సపోర్టివ్గా మాట్లాడారు. సో ఇది ఆయన సపోర్ట్తో ముందుకు తీసుకెళ్లాలని ఒక ప్లాన్లో స్టార్ట్ చేసాం. సో అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే మాకు కూడా కొంచెం ఆ కైండ్ ఆఫ్ పర్సన్స్ ఉంటే డెఫినెట్గా this will go to next level. So మేమందరం చాలా ఎఫర్ట్ పెట్టి ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసాం. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉంటే డెఫినెట్గా will reach next level అనమాట. Thank you. Please watch today on live Tollywood Nagar. Thank you. Thank you అన్నాడు.
అందరికీ నమస్కారం. క్రికెట్ అనేది ఎప్పుడు కూడా ఒక రిలీజియన్. అలాగే ప్లేయర్స్ మా వాళ్ళు అందరు క్రికెట్ అనేసరికి గ్రౌండ్లో వచ్చేసరికి ఇందాక రాజశేఖర్ గారు చెప్పినట్టు more than cricket they will give their entire thing on ground. అంటే అంత స్పిరిట్తో వాళ్ళు ఆడతారు మా ఆర్టిస్టులు అందరూ కూడా. అండ్ ఎప్పటి నుంచో ఒక కల, దీన్ని ఒక మంచి లెవెల్లో తీసుకెళ్ళి దీనికి ప్రాపర్ స్పాన్సర్స్ ఉండి ఆ, ఈ గేమ్ని అందరికీ రీచ్ అయ్యేలాగా చేయాలని ఒక కల మా బ్రదర్ లోహిత్, మా శ్రీరామ్ అండ్ ఇప్పుడు వీళ్ళందరి సపోర్ట్తో రాజశేఖర్ గారు, బృహస్పతి అండ్ అలాగే కార్తీక్, ప్రవీణ్ గారు అండ్ మా ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వాల్యుబుల్ టైం ఇచ్చి ఓకే మీరు ఇంత కష్టపడుతున్నారు, we are always with you అని ప్రతి ఒక్క ఆర్టిస్టు, మాకు ఉన్న కెప్టెన్స్ అందరూ కూడా, యాంకర్ రవి, పవన్ సాయి, ఆ, శ్రీరామ్, సమీర్ భాయ్ అండ్ ఎవ్రీబడి ఇందులో ఉన్న పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. అండ్ ఇది డెఫినెట్గా ఒక ఒక లీగ్ ఫార్మాట్లో ఒక ప్రాపర్గా ఎవ్రీ సీజన్ చాలా థ్రిల్లింగ్గా ఎక్సైటింగ్గా ఉంటుందని మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం. సో దీనికోసం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి we are very thankful and enjoy the game live on Tollywood Nagar. Thank you.
Hello hi అందరికీ నమస్కారం. ఓకే, అన్న వాళ్ళందరూ మాట్లాడినట్టుగా సూపర్ సెవెన్ లీగ్ ఈరోజు స్టార్ట్ అవబోతుంది. It's a trailer. So కొన్ని రోజుల్లో ది లీగ్లో ఉన్న బెస్ట్ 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 క్వాలిటీస్ మీ అందరికీ తెలుస్తాయి. సో do encourage us. ఇన్ని రోజులు ఇంత సపోర్ట్ చేశారు మమ్మల్ని ఆన్ స్క్రీన్, అండ్ ఇప్పుడు ఆన్ గ్రౌండ్ సపోర్ట్ చేయండి. We will definitely entertain you in a bigger way. Thank you.
అందరికీ నమస్కారం అండి. అన్న వాళ్ళు చెప్పినట్టు ఎ- ఒక Entertainment ఆస్పెక్ట్తోని క్రికెట్ని మిక్స్ చేసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మేము అందరం ఇక్కడికి వస్తున్నాము. So we need your support. It is gonna be super fun. So stay tuned. Thank you.
Hi అండి, నా పేరు కార్తిక్. ఆ, నేను I work as a director for marketing, Titan Global Sports. So ఈ సూపర్ సెవెన్ క్రికెట్ అనేది మేము ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి మేము కాన్సెప్షలైజ్ చేసి ఆ, ఆడిపిస్తూ ఉన్నాము. చాలామంది కార్పొరేట్స్తో, తర్వాత చాలామంది ప్రొఫెషనల్ క్రికెటర్స్తో, రీసెంట్గా డాక్టర్స్తో కూడా ఆడిపించాము మేము. సో ఇది ఎప్పుడో ఒక ఒక ఫోర్ ఇయర్స్ క్రితము like me and Nandu had a discussion on this but ఎప్పుడో అన్- అప్పుడు ఎందుకో ఒక తెలీదు అది డిజైన్ కాలేదు మొత్తం మోడల్ మళ్ళీ రీసెంట్ పాస్ట్లో మళ్ళీ రాజశేఖర్ గారిని కలవటము ఆ త్రూ మళ్ళీ లోహిత్ గారిని కలవటం మళ్ళీ ఈ ఐడియాని ముందర తీసుకుని రావటం everything happened so fast like within within a span of few weeks ఈ ఐడియాని మేమందరం ముందర పెట్టడము ఆన్ టేబుల్ తీసుకుని వచ్చి మళ్ళీ దీన్ని కాన్సెప్షలైజ్ చేయటము మళ్ళీ దీన్ని ఒక ఒక షేప్కి తీసుకుని వచ్చి ఈ ఇవాళ actors like not one two three but almost fifty actors on ground ఇవాళ వచ్చి ఆడుతున్నారు this is like a dream come true for me personally and this is all with the support of Praveen my my partner and Rajasekhar గారు ఎస్పెషల్లీ బృహస్పతి నుంచి ఎందుకంటే లైక్ మేము ఎప్పుడైతే ఐడియాతో వచ్చామో ఆయన ఇమీడియట్గా ఎస్ అని చెప్పారు and three people I need to thank personally Lohit గారు శ్రీరామ్ గారు అండ్ నందు నందకిషోర్ గారు because they took an initiative వాళ్ళకున్న ఒక ప్యాషన్ అవ్వచ్చు స్పోర్ట్ మీద లేకపోతే ఈ కాన్సెప్ట్ అవ్వచ్చు so they took an initiative and they told yes let's do it forward and we started and this is where we are but ఫ్యూచర్లో we're planning to do a bigger event IPL రేంజ్లో దీనికి ఒక eight teams owners mentors ambassadors so ఇట్లా ఒక పెద్ద ఐడియాతో వస్తున్నాం if everything goes on well next two years three ఇయర్స్లో probably like regional all regional languages across India ఒక అందరినీ గ్యాదర్ చేసి ఒక లార్జర్ లీగ్ చేయాలనే కాన్సెప్ట్లో ఉన్నాము and thank you and do watch today live on Tollywood Nagar ఒక ఫోర్ టీమ్స్ ఆడబోతున్నాయి it's going to be more fun and stay tuned thank you.